కొన్ని విషయాల మీద మనకు ఆల్రెడీ ఒక ఒపీనియన్ ఫామ్ అయి ఉంది, దాన్ని యాటిట్యూడ్ అంటారు. రైట్? ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయా? జయరామ్ గారు అక్కడ గట్టి గట్టిగా అక్కడి నుంచి.
సార్, మంత్లీ వన్స్ అయినా సరే ఆన్లైన్లో ఇట్లాంటి సెషన్ కంపల్సరీ.
లాస్ట్ టైం కూడా మీరు వైజాగ్లో అడిగారు.
ఇట్లాంటిది MeetHR లాంటిది ఆన్లైన్లో మంత్లీ వన్స్.
నా షెడ్యూల్ ఏంటంటే నేను సండేతో సహా 2018 నుంచి నెలకు ఒక సండే కూడా గ్యాప్ తీసుకొని నేను చేస్తూనే ఉంటాను. వాళ్ళు వస్తూనే ఉంటారు. ఇంకా వాళ్ళకి 1 వీక్ పడుతుంది, నాకు రేపే కావాలంటారు, ఇప్పటికిప్పుడు కావాలంటారు, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. దాంతో బాగా అలసిపోతూ ఉంటాను. అదే ఏం చేశాను, దీన్ని కొంత ప్రోగ్రామ్స్ రూపంలో కొంతమందికి చూస్తాను, వీలైతే ఆన్లైన్లో జూమ్లో నేను ఇటువంటిది అంటే ఏంటంటే కాంటెక్స్తో పాటు వివరించాలి. ఇప్పుడు ఒకటి పెట్టాను అనుకోండి, కొంతమంది క్లయింట్స్ వస్తారు, వాళ్ళు ఆల్రెడీ కౌన్సిలింగ్ తీసుకున్న వాళ్ళకి ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్ తెలుసు, ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్ తెలుసు, మెమరీ సిస్టమ్ ఇవన్నీ తెలుసు. కొంతమంది నాన్ క్లయింట్స్ వస్తారు, అసలు ఏమీ తెలియదు, వాళ్ళకి వీళ్ళకి కలిపి చెప్పాల్సి వచ్చినప్పుడు కొంచెం కష్టం అవుతుంది. వాళ్ళకి మొత్తం చెప్పాలంటే టైం సరిపోదు, తెలిసిన వాళ్ళకేమో అంతా చెప్తుంటే తెలిసిందే అన్నట్టుగా కొంత అనిపించవచ్చు. అందుకని కొంత ఇబ్బంది ఉంటుంది, కొద్దిగా ఎక్కువ అలసిపోతూ ఉంటుంది ఇట్లా చెప్పాలంటే. సో స్టిల్ నేను ట్రై చేస్తాను.